ఎవరికి వారు స్వయంగా అంతర్ముఖంలో చేయవలసిన విచారణ, బహిర్ముఖంలో చేసే విచారణ. ఎవరికి వాళ్ళు తనను తాను తెలుసుకునే ప్రయత్నం చేసేటప్పుడు తనలో ఉన్నటువంటి ఆత్మ నేను అనే దానిని గుర్తించాలనుకున్నప్పుడు ఆ ఆత్మ నేను సద్రూపంగా ఉనికిగా ఉంది, చిద్రూపంగా ప్రకాశంగా ఉంది, నిశ్శబ్దంగా ఆనందంగా, దాని లక్షణం అది. అందుకని ధ్యానం మౌనం అని చెప్తాం. ఎందుకు ధ్యానం మౌనం? ఆ ధ్యానం మౌన స్థితిలో నీకు నిశ్శబ్దంలో ఉన్న ఆనందం అనుభవానికి రావాలి. ఏ నిశ్శబ్దం? మనసు మోగపోయినటువంటి మానసిక మౌనం. నోరు కట్టేసుకుని మనసు పరిగెడుతూ ఉంటే లాభంలా. మనసు కాసేపు అమెరికాలో, కాసేపు ఆస్ట్రేలియాలో, కాసేపు యూరోప్లో వెళ్ళొస్తూ ఉంటే లాభంలా, అది పనిచేయదు, ఎప్పుడు నిశ్శబ్దం అవ్వదు. మనసు మోగపోయినటువంటి అమనస్క స్థితిలో నిశ్శబ్దం. ఆ అమనస్క స్థితిని ఎప్పుడైతే నువ్వు అనుభవిస్తావో ఆ అమనస్క స్థితిలో ఆనందాన్ని అనుభవించేది ఏదైతే ఉందో అది ఆత్మ అని సీతారామాంజనేయులు చెప్తారు. శ్రీరామచంద్రమూర్తి హనుమంతుడికి అమనస్క స్థితిని వివరించేటప్పుడు ఈ మాట అంటాడు.